ఐ పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో శుక్రవారం గ్రామ సభను నిర్వహించారు. ఈ గ్రామ సభలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ బాలయోగి, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ప్రభుత్వ హయాంలో మురమళ్ళ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరిగిందని, రోడ్లు, డ్రైన్లు, మంచినీటి సౌకర్యం, పాఠశాల అభివృద్ధి తదితర అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, అదేవిధంగా నియోజకవర్గమంతా ఎంజీ ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో మ్యాచింగ్ గ్రాంట్ జత చేసి నియోజకవర్గంలో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేయడం జరిగిందని, గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధిని పూర్తిగా వదిలేసి పంచాయతీరాజ్ వ్యవస్థని నాశనం చేశారన్నారు. ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా మండలం పరిధిలోని వివిధ గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలను అధికారులు నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులు గ్రామ సభల్లో తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తుల సాయి, రాయపురెడ్డి మాణిక్యాలరావు, జంపనబాబు, చెయ్యేటి శ్రీనుబాబు, ఏలూరి మూర్తి, సర్పంచ్ రాజుబాబు, కటారి నాని, సబ్బతి ఫణీశ్వరరావు, సవరపు రమణ, తోరం లక్ష్మణ్, సలాది రాజా, అమలాపురపు శ్రీను, గంజా శ్రీను, గంజా సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.